నుంచి రిజర్వేషన్ పోరాట సమితిని సిద్ధము చేసి ఇప్పటికి 30 సంవత్సరాలైంది ప్రభువా. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఇంకా ముందున్న భవిష్యత్ కాలములో వారికి మంచి ఆలోచనలు, మంచి తలంపులు అనుగ్రహించి అండి, ఈ కుటుంబంలో వారు కలిసి పనిచేస్తుండగా వారి ఆలోచనల తలంపులో నువ్వు ఉండి, ఇదిగో ఇంకా అనేకమైన మంచి మంచి కార్యక్రమాలు వారు కొనసాగటానికి కావలసిన ఆయుష్ను, ఆరోగ్యమును దయచేయమని ప్రార్థిస్తూ, చేరి ఉన్న మా AMC youth వారందరినీ దీవించమని ప్రార్థిస్తున్నాం. అదే రీతిగా మా గ్రామ పెద్దలను, మా గ్రామ నాయకులు వచ్చారు, వారిని వారి కుటుంబాలను కూడా దీవించి నీ కృపలతో ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులు పొంది ఉన్నామని నమ్ముచున్నాము పరమ తండ్రి. ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము, సకల దీవెనలు, మేలులు, ఆశీర్వాదములు చేరి ఉన్న మనందరికీ, మన గ్రామస్తులకును, సంఘస్థులకును, మన యూత్ వారందరికీ సంవత్సరమును దయాకిరీటంగా పొందుకున్న
తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం అంటే ప్రతి ఒక్కరి సహకారం ఉంది, సహకారంతోనే ఇది జరుగుతుంది. మనకి ఈరోజు MRPS అంటే చాలా అనేకమైన మేలు జరిగింది MRPS నుంచి. కానీ మనం ఆ MRPSని అర్థం చేసుకోలేక చాలా మనం వెనుకబడి ఉన్నాం మాదిగలం. దాన్ని నేను చాలా బాధపడుతున్నా ఆ విషయంలో. MRPS అంటే చాలా ఇప్పుడు ఈరోజు పింఛను పెంచడానికి కృష్ణమాదిగ గారు చంద్ర
ఉద్యమం మాకు ఎంతో ఘనత తెచ్చింది. సమాజంలో కులం పేరు చెప్పుకోవాలంటే మరి భయపడేనటువంటి మాదిగ జాతికి ఆత్మగౌరవాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మహానేత, మహాజన నేత మన మంద కృష్ణన్న మాదిగ గారికి దక్కుతుంది. ఎందుకంటే మాదిగలంటే ఈ సమాజంలో చిన్న చూపు చూసే ఈ సమాజంలో ఈరోజు పేరు పక్కన మాదిగ అనే పదం పెట్టుకోవడానికి చాలా గర్వంగా ఉందన్నా. మీరు చేసినటువంటి పోరాటం వల్ల ఈ సమాజంలో ఉన్నటువంటి SC, ST, BC, minority పేద కులాలన్నీ కూడా ఈరోజు పింఛన్లు అదనంగా తీసుకుంటున్నారంటే ఆ ఘనతంతా కూడా మీకే దక్కుతుందన్నా. ఎందుకంటే మీరు చేసినటువంటి ఉద్యమం ఫలితంగా MRPS ఏ ముఖ్య ఉద్దేశంతో అయితే స్థాపించారో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని, ఎస్సీలలో 59 ఉపకులాలు ఉన్నటువంటి కులాలు మరి ఆ యొక్క రిజర్వేషన్ ఫలాలు అనుభవించలేకపోతున్నారు అందరూ అని చెప్పి వీరందరినీ కూడా 59 ఉపకులాలను మరి ABCDలుగా నాలుగు వర్గాలుగా మరి నాలుగు వర్గాలుగా చేసినట్లయితే ఎస్సీలందరూ కూడా న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ రోజు మీరు పూనుకొని మరి మీరు పూనుకున్నటువంటి మరి SC ST BC మైనార్టీలు, అదే ఎస్సీలలో మెజార్టీ పీపుల్గా ఉన్నటువంటి మీరు ప్రభుత్వాల మీద పోరాటం చేస్తూ ఉన్నారు. మాదిగ జాతి యొక్క ఆత్మ గౌరవం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క సమాజంలో మరి SC ST BC minority కులాలు, పేద కులాలు ఎవరైతే ఉన్నారో అన్ని కులాలు కూడా సమానత్వంగా విద్యా, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో రాణించాలని చెప్పేసి మీ పోరాటం ఇప్పుడు కాదన్నా మీ జీవితాంతం కూడా ఈ యొక్క సమాజానికి మీ పోరాటం ఎంతో స్ఫూర్తి అన్నా. కాబట్టి మరి ఈ సందర్భంగా మీరు ఉద్యమించినటువంటి MRPS ఉద్యమం నేటికి మరి 30 రోజుల 30 సంవత్సరాలు అవుతుందన్న MRPS ఏర్పాటు చేయబడి ఆ యొక్క ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా ఈరోజు మీ యొక్క పుట్టినరోజు కూడా కావటం చాలా సంతోషంగా ఉందన్న. మీరు ఆ జాతీయ స్థాయి కాదన్నా, మీరు భవిష్యత్తులో రాజ్యాధికారం కోసం కూడా పోరాటం చేయాలని SC ST BC minority కులాలు, పేద కులాలు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వారి యొక్క ఎదుగుదలకు తోడ్పాటును అందించాలని చెప్పేసి మీ వెనుకాల మేమంతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ మీకు హామీ ఇస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మా మిత్రులు మాచర్ల బుచ్చన్న గారికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన సంఘ పెద్దలు, యూత్, అలాగే మరి సంఘ పెద్దలైనటువంటి మరి కుల పెద్దలతో పాటు ఊళ్ళో నుంచి వచ్చినటువంటి మన పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి కార్యకర్తలు, యూత్, అలాగే మన సంఘ కాపరి గారు పాస్టర్ మరి పేరుపాగు యేసురత్నం అయ్య గారికి, వేదిక ముందు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మరోసారి నా హృదయపూర్వక జేబీఎంలు ధన్యవాదాలు తెలుపుకుంటూ once again happy happy returns of the day, happy birthday Manda Krishna గారు. మీకు మేమంతా కూడా రుణపడి ఉంటామని చెప్పేసి ఇంకా మీరు భవిష్యత్తులో అనేకమైనటువంటి పోరాటాలు చేసి ఈ యొక్క సమాజాన్ని చైతన్యపరచాలని చెప్పేసి ఈ సందర్భంగా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. అందరికీ జేబీఎంలు. Thank you all of you.
Pulimela Nageswararao గారు, చర్మకారుల సంఘం అధ్యక్షులు వచ్చి ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఒక్క నిమిషం.